ఇది 12T mannual seeder అండి. ఇది శ్రీదుర్గ అగ్రోస్ వరంగల్ నుంచి. మన స్టోర్లో ఇది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చేసి మేము ఇది సప్లై చేస్తున్నాము విత్ బెస్ట్ క్వాలిటీ. మన దగ్గర ఓన్లీ ఇది ఒకటే కాకుండా ఇందులో మాన్యువల్ సీడర్లు చాలా రకాల మా బ్రాండ్స్ ఉన్నాయి. అందులో మనం టాప్ బ్రాండ్స్ మనం సప్లై చేస్తున్నాము. సో మన దగ్గర వీటితో పాటు వీటికి సంబంధించిన ఆల్ కైండ్ అన్ని స్పేర్ పార్ట్స్ ఆఫ్ ఈ మెషిన్కి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇందులో సర్వీసు ప్లస్ సేల్స్ రెండు మేము ఇక్కడ నుంచి అందిస్తున్నాము. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు సర్వీసులు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇక్కడ కింద కనిపించే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.